Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక homemade రెమెడీ చూపించబోతున్నానండి. మనలో చాలామందికి పంటి నొప్పి ఒక ప్రాబ్లం ఉంటుంది. చల్లటివి ఏమన్నా తిన్నా కానీ లేకపోతే సెన్సిటివిటీ వల్ల అట్లాగా చాలామందికి పన్ను నొప్పి వస్తుంది. ఈ రెమెడీ యూస్ చేస్తే ఆ పంటి నొప్పికి చెక్ పెట్టవచ్చండి. ఇది చాలా సింపుల్ రెమెడీ. ఏంటంటే మనము ఇంతకు ముందు రోజుల్లో పళ్ళ పొడి యూస్ చేసేవాళ్ళు కదా, ఆ టైప్లో మనం ఒక పొడి చేసుకుంటాము. అండ్ ఆ పొడితో డైలీ నైట్ మనం పళ్ళు క్లీన్ చేసుకుంటే మనకి పెయిన్ నుండి రిలీవ్ అవుతుందండి. ఆ పొడి చేసుకోవడానికి మనకి 100 గ్రామ్స్ ధనియాలు కావాలి, తర్వాత 10 గ్రామ్స్ లవంగాలు కావాలి, అండ్ 10 గ్రామ్స్ కళ్ళుప్పు. ఈ మూడు తీసుకొని మనము డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ని మనము పళ్ళపొడిలాగా యూస్ చేస్తూ డైలీ నైట్ పడుకోబోయే ముందు వేలితో బ్రష్ చేసుకొని పడుకోవాలండి. అది కూడా నేను చూపిస్తాను ఎలా అనేది. అట్లా చేస్తే మనము విత్ ఇన్ ఫ్యూ డేస్ మనకి రిజల్ట్ వస్తుందండి. డైలీ నైట్ అట్లా పడుకోబోయే ముందు బ్రష్ చేసి పడుకున్నాము అంటే పంటి నొప్పులు చాలా వరకు తగ్గిపోతాయి. అయితే ఈ పౌడర్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను. ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ధనియాలు, లవంగాలు, ఉప్పు ఇందాక చెప్పిన కొలతల ప్రకారం తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. జస్ట్ మనకి ధనియాలు, లవంగాలు, ఉప్పు మిక్సీ వేసుకోవడానికి ఈజీగా ఉండేటట్టు కొంచెం వెచ్చగా అయ్యేటట్టు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. రోస్ట్ చేసినప్పుడు వేడి మరీ ఎక్కువైతే కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ రోస్ట్ చేసుకున్నవన్నీ వేసి బాగా మెత్తగా పౌడర్ చేసుకోవడమేనండి. ఇది మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక గాజు జార్లో వేసి ఎయిర్ తగలకుండా మూత గట్టిగా పెట్టుకొని స్టోర్ చేసుకోవాలండి. అలా స్టోర్ చేసుకుంటే మనకి చాలా నెలల వరకు పాడైపోకుండా ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఈ పౌడర్ ఎక్కువ అవుతుంది అనుకుంటే మనం చెప్పిన క్వాంటిటీస్లో హాఫ్ హాఫ్ కానీ లేదంటే అన్నీ పావు పావు వంతు కానీ చొప్పున చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పౌడర్ని ఎలా యూస్ చేయాలంటే మనము డైలీ బ్రష్ చేసుకోవడానికి ఇట్లా పావు స్పూన్ పౌడర్ తీసుకుంటే సరిపోతుందండి. అండ్ మనము ఈ పౌడర్తో డైరెక్ట్గా బ్రష్ చేసుకున్నట్టు చేసుకోవచ్చు. అండ్ మనకి ఏ పంటి దగ్గర అయితే ఎక్కువ పెయిన్ ఉంటుందో ఆ పన్ను దగ్గర కొంచెం పౌడర్ తీసుకొని నోట్లో పెట్టుకొని ఆ పర్టికులర్ పన్ను దగ్గర ఇలా నొక్కి పట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు అలా నొక్కి పట్టుకుంటే పౌడర్ పడిపోకుండా ఉంటుంది. అండ్ ఆ పన్ను దగ్గర కొంతసేపు ఉంటుంది. ఇలాగ డైలీ నైట్ బ్రష్ చేసుకుంటే మనకి చాలా వరకు పంటి నొప్పి తగ్గిపోతుందండి. అట్లా బ్రష్ చేసేసుకున్నట్టు రుద్దేసుకొని వాటర్తో వాష్ చేసుకోవడమే అండి. ఇట్లాగా డైలీ నైట్ రెగ్యులర్గా మనం చేస్తూ ఉంటే 4 to 5 డేస్లో మనకి పంటి నొప్పి నుండి బాగా రిలీఫ్ వస్తుంది.
అండ్ ఇది రెగ్యులర్ రొటీన్లో ఫాలో అవుతూ ఉంటే మనకి ఫర్దర్గా పంటి నొప్పి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అండ్ మనకి నోరు బ్యాడ్ స్మెల్ వచ్చే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగా హెల్ప్ అవుతుంది. అండ్ బ్యాడ్ స్మెల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మార్నింగ్ పేస్ట్తో బ్రష్ చేసినా కానీ ఇది కూడా చేయండి. అట్లా రెండు పూట్లు చేసుకుంటే ఆ బ్యాడ్ స్మెల్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అండ్ ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And please subscribe to our channel Nestam Vlogs.